6,000 అనేది 3,000 లెక్కన పిల్ల అనేది పడింది ఇది. సో ఇలాంటి పిల్లలు కూడా మనకు మార్కెట్లో వస్తూ ఉంటాయి, పాలు పోసి పెంచుకునే విధంగా. దీనికంటే చిన్న పిల్లలు కూడా వస్తూ ఉంటాయి సంతలో. సో ఒకసారి చూసుకుంటా పోదాం. సో పిల్లలు వచ్చేటప్పటికి ఈ ఏరియాలోనే ఎక్కువ ఉంటాయి. సో పిల్లలు అయితే చూసాం కదా, ఒకసారి అటు పక్కకి వెళ్ళేసి వద్దాం. అటు పక్క ఇంకా మేకలు ఉంటాయి, అటు లోపలికి వెళదాం ఒకసారి. సో ఇక్కడ కొద్దిగా పెద్ద పోతులు ఉన్నాయి, 20 కేజీలు అట్లా ఉండే పోతులు ఉన్నాయి ఇక్కడ. సో ఈ బ్యాచ్లో కూడా అలాగే ఉన్నాయి, ఒక 2 కేజీలు 3 కేజీలు తక్కువ ఉంటాయి ఇవి. 17, 18 కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి పోతులు ఇవన్నీ. సో ఇటు పక్క ఉన్నాయి మేకలు. సో ఇక్కడ నుంచి పెద్దగానే వస్తుంది వీడియో నాకు తెలిసి, దూరం వెళ్తుంది. మేకలు చాలా బాగున్నాయి, పెద్ద సైజులోనే ఉన్నాయి మేకలు. సో అన్నగారు 15,500 బేరం చెప్తే 12,000కి అట్లా అడుగుతున్నారంట. ఒక 10 మేకలు ఉన్నాయి. సో ఇలాంటి బ్యాచ్లు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. చూద్దాం, పెద్ద మేకలు కూడా ఉన్నాయి. 15,000 ప్రైస్ చెప్తా ఉన్నారు. 15,000 చెప్తే 12,000కి 12,500కి అడుగుతున్నారంట. సో చూడు, ఆయన తల అడ్డంగా ఊపేస్తున్నారు 12.5 అనేటప్పటికి. ఇక్కడ కూడా ఒక 5 మేకలు ఉన్నాయి, అది కూడా అడిగి తెలుసుకుందాం మనం. సో మేకల వీడియోలో క్లారిటీగా జీవాన్ని చూపించలేకున్నాం. ఇవి జీవాలు పెంచుకోవడానికి చాలా బాగున్నాయి. ఇవి 4 మేకలే ఉన్నాయి, ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. 20 కేజీలు 25 కేజీలు లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఏం చెప్పినారు బాబా ఇవి?
ఈ 4.42 చెప్తుండా, 35 అడుగుతున్నా.
4.42 చెప్తే 35కి అడుగుతున్నారంట. సో చూసారు కదా, మేకలు అయితే చాలా బాగున్నాయి ఇవి పెంచుకోవడానికి. కటింగ్ అయితే కష్టం. సో ఈ బ్యాచ్ కొని ఉన్నారంట అన్నగారు. వేరే వాళ్ళు వచ్చి బేరం అడిగితే అమ్ముతారా అనేసి, లేదు కొని ఉన్నామనేసి చెప్పారు. 30 కేజీలు పైనే ఉంటుంది లైవ్ వెయిట్ ఒక్కొక్క మేక వచ్చేసి. 22,000 కొన్నారంట జత. 22,000కే ఖరీద్కే జాన్వరా. మేకలు అయితే బాగానే ఉన్నాయి, సైజులు కూడా పెద్దవి ఉన్నాయి. 22,000 మీద జత కొని ఉన్నారంట ఇవి. సో ఇక్కడ ఉంది మొత్తం మార్కెట్లో పెద్ద మేకల కట్ట ఏదైనా ఉంది అంటే ఇదే కట్ట అనేసి చెప్పుకోవచ్చు. పెద్ద కట్ట ఇది మేకలది. సో దీంట్లో ఏం బేరం చెప్పినారా, అమ్మేశారు అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం కట్ట కట్టేసి పక్కన ఎవరు నిలబడలేదు కాబట్టి అమ్మేస్తున్నారనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఒకసారి. సో 23,000 అనేది బేరం చెప్పున్నారంటండి. సో మేకలన్నీ పెద్దవి ఉన్నాయి, 30 కేజీల పైనే ఉంటాయి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, 23,000 అనేది బేరం అందించున్నారంట. 18,000కు అడిగి వెళ్ళిపోయారంటున్నారు, 5,000 బేరం. సో బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయండి. సో 23,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. 23,000 అనేది బేరం చెప్పి ఆగిపోయి ఉన్నారంట. 18,000 దాకా అడుగుతున్నారనేసి చెప్తా ఉన్నారు. సో ఈ బ్యాచ్లు చూడొచ్చు, అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, మన వెనకాల కూడా చాలా పెద్ద బ్యాచ్ ఉంది. సో ఆ బ్యాచ్లో కొద్దిగా బాగా కనిపిస్తున్నాయి మేకలు.
ఈ బ్యాచ్లో కొద్దిగా బాగా కనిపిస్తున్నాయి, ఒకసారి అడుగుదాం మనం ఎంత చెప్తున్నారు అనేది. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఈ మేకలు కూడా మనకు అక్కడ ఏదో బోయర్ క్రాస్ బ్రీడ్ వచ్చినట్టుంది మేక ఒకటి. రంగు షేప్ బోయర్ మాదిరిగానే కనిపిస్తుంది, కానీ మేకల్లో ఉంది అది, ఉస్మానాబాద్ మేకల్లో ఉంది. చూద్దాం దగ్గరికి వెళ్ళేసి. సో ఈ బ్యాచ్లో కొద్దిగా బాగున్నాయి కాబట్టి అడుగుదాం కట్ట ఏం బేరం చెప్పినారనేది. ఏదో బేరం అవుతా ఉంది, 30 కేజీల దాకా ఉండొచ్చు. సో 16,000 అనేది బేరం చెప్తున్నారండి. ఇవి 16,000 బేరం చెప్తా ఉంటే 14కి అట్లా అడుగుతున్నారంట. 16,000 ఆస్కింగ్ ప్రైస్ है భయ్య, 16,000 కా ఆస్కింగ్ ప్రైస్. 13.5 14 దాకా అడుగుతున్నారనేసి చెప్తున్నారు. సో ఇటు పక్కకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది. సో ఇవి బయట నుంచి వచ్చినాయి అనేసి అనుకుంటున్నాను. సో 10,500 అంట, 10,500 అంట. ఇది మరకలు అనుకుంటాను, మరకలు మొత్తం 10,500 అనేది బేరం చెప్తున్నారు, 10,500. ఈ మేకలు వీడియో తీసేటప్పుడు ధిమాక్ భయం అయిపోతుంది. చాలా రోజులు కనిపిస్తున్నా, ధిమాక్కి ధై అంటారు కదా, అట్ట అయిపోతుంది మేకలు వీడియో తీసేటప్పుడు. వీడియో తీస్తా ఉంటే ఎవరో ఒకరు అడ్డొచ్చి దూరిపోతున్నారు, జీవాలు కనిపించటంలా సర్రంటుంది ఒక్కసారిగా బీపీ వీడియో తీసేటప్పుడు. ఏం చేయాలా, నవ్వుతా మాట్లాడుకుంటా వెళ్ళిపోతూ ఉండాలా. ఈ బ్యాచ్ పెద్దదిగానే ఉంది. సో బ్యాచ్లో వచ్చేసి మనకు 30 కేజీలు పైబడిన మేకలే అనేటివి ఉంటాయి. పెద్ద కట్ట ఉంది, మొత్తం పెద్ద కట్ట. సో బేరం ఏదో అడుగుతున్నారు, చూద్దాం. మేకలు ఏదో బేరం అవుతుంది, విందాం. సో బేరం అవుతా ఉంది, చూద్దాం ఎన్ని మేకలు ఉన్నాయో దీంట్లో. సో తెలంగాణ నుంచి వచ్చిన్నారంట, బేరాలు చేస్తున్నారు. సో అడుగుదాం బ్రదర్ని ఏం బేరం చెప్తున్నారు.
గూడూరులో ఫుల్ రేట్లు.
రేట్లు ఉన్నాయా మొత్తం మీద? ఎన్ని అడిగారు ఇప్పుడు ఇవే?
మొత్తం అడిగినాం.
ఎంత అడుగుతున్నారు?
రేట్లు ఈ రేట్లు ఏం రేట్లు ఏమో గూడూరు వచ్చే
ఏం అది కొనేవాళ్ళు ఆ మాట మైదుకూరు నుంచి వచ్చారు, బాడుగ డబ్బులు కూడా రావటం లేదా? ఏం చెప్పారు నా కట్ట?
18,000 చెప్తాను.
18,000 అనేసి చెప్తాను. అదే మేకలు చూసినప్పుడే అర్థమైంది ఇది మన పక్కవి కాదు, బయట నుంచి వచ్చాయనేసి. కానీ మేకలు అయితే పెద్దగానే ఉన్నాయి. 18,000 అనేది బేరం చెప్పినారంట. ఇది 18,000 అనేది. ఎంత దాకా అడిగారో తెలుసుకుందాం. మీరు ఎంత దాకా అడిగారనా? 15,000కి అడిగి ఉన్నారు, ఇవ్వటం లేదు.
ఇప్పుడు లగ్గాలు లేవు.
<laughs> సరే, రెండు వైపుల నుంచి వర్షన్స్ ఉన్నారు, అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు. సో ఈ పోతు పిల్లలు ఉన్నాయి, అటు లోపలికి వెళ్దాం ఒకసారి. అక్కడ కొద్ది పెద్ద సైజు మేకలు ఉన్నాయి, ఇవి మన వాళ్ళవే అనుకుంటాను. ఏ నీ మేకలు తెచ్చేసావా? ఏనా బాగున్నావా?
బాగా ఇదైంది.
బాగా అయిందన్నా. చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నాడప్ప మనిషి. ఏం నీ మేకలు ఇవే? నీవేనా? ఏం సొంతగా ఎత్తేసావా? సో ఇది మా పల్లెల్లో మేకలు అండి. మా పల్లె పక్కనే ఇది, మా విలేజ్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఆయన రోజు మా ఊరికే రావాలా మేపుకోవడానికి అడవికి. సో రోజు కనిపిస్తూ ఉంటారు. సో మేకలు అయితే పెద్ద సైజు మేకలు. ఇవి నడిచేటప్పుడు చూడాలా, అంటే వరుసగా వెళ్తూ ఉంటాయి కాలువ గట్టు మీద, అప్పుడు చూడాలా వీటిని. మంచి సైజులో బాగున్నాయి మేకలు. 26,000 అనేది జత చెప్తున్నారండి. రైతు వారిగా డైరెక్ట్గా రైతు తీసుకుని వచ్చున్నారు. ఇవి 26,000 అనేసి చెప్పినారు. పిల్లలు కూడా ఉన్నాయి కాళ్ళ కింద, అవి కాళ్ళ కింద వేసి అనుకుంటున్నాను 26,000 అనేది. సామాన్యంగా సంతలో మీకు కాళ్ళ కింద పిల్లలు అనేటివి రావు. సో ఇక్కడ 26,000 అనేది చెప్పినారంటే పిల్లలతోటి అనుకుంటున్నాను, అది కూడా క్లారిటీగా అడిగేద్దాం ఒకసారి. సో అదేనండి, పిల్లలు కాళ్ళ కింద వేసి 26,000 అనేది జత చెప్పినారు. సో మేకల సైజ్ చూడొచ్చు. ఇలాగా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి రైతు వారిగా డైరెక్ట్గా వచ్చినటివి. ఆయన పెంచుకున్న వ్యక్తి తీసుకుని వచ్చి అమ్ముకుంటున్నాడు. ఇవి 26,000 అనేది బేరం చెప్పినారు. దాంట్లో 3 మేకలు 3 పిల్లలు అమ్ముతున్నారు ఇప్పుడు. ఓకే అన్న. సో అటు పక్క బోయర్ మేక ఒకటి వచ్చింది, అది పోయి చూసుకొని వద్దాం ఒకసారి. ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, సారీ పెద్ద కట్ట కాదు, జీవాలు పెద్దవి ఉన్నాయి, చూద్దాం ఒకసారి. పెద్ద సైజులో ఉన్నాయి ఇవి కూడా జీవాలు. అది ఒక్కటి కొన్నారు ఇప్పుడు, ఎంత కొన్నారో అడిగి తెలుస్తాం. కట్ట మీద అయితే వేరే రకంగా ఉంటుంది. ఎంత పడిందా అది? ఎంత పడింది అంటున్నా? 18.5, 19.5 ఈ ఒక్క మేక 13.5. ఓకే, అంటే 26,000 లెక్కన జత పడింది అన్నమాట. 26,000 జత మొత్తం మీద కొని ఉంటే కొద్దిగా తక్కువ పడుతుంది. ఒకటి కొన్నారు కాబట్టి 13.5 వెయ్యి అనేది పడింది. తీసేసుకుంటావునా? ఎంత అడుగుతున్నారా? 1000కా 1500కా?
2500 కడుతాను స్వామి, నువ్వు అట్లా చెప్తావా? దాన్ని తీసామనుకున్నా, నీకు లైట్ ఉంది, లైట్
సరే, ఈ మేకలు మరకలు కొద్దిగా బాగున్నాయి. మరకలు చూడొచ్చు మీరు, బాగున్నాయి అన్నమాట. దూరం నుంచి చూస్తుంటేనే కనిపిస్తూ ఉన్నాయి. పెంచుకోవడానికి ఫామ్లో కానీ ఇళ్ళ కాడ కానీ పెంచుకోవడానికి మేకలు చాలా బాగున్నాయి. ఇవి ఎత్తులు జాళ్ళు బాగున్నాయి మేకలు. చూస్తూ ఉంటే ఎంత చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్ జత ఇది బేరం?
దాదాపు 7,000 చెప్పిన.
ఏ ఊరు? ఈ ఊరేనా పక్క ఊరే?
మైదుకూరు.
మైదుకూరు నుంచి వచ్చారా? మేకలు అయితే బాగున్నాయండి ఇవి. సో అంత దూరం నుంచే మేత లేదు కానీ మేత ఉంటే మేక నిగనిగలాడుతుంది, అసలుకి నున్నంగా ఉంటుంది. 17,000 అనేది బేరం చెప్పినారంట. బేరం చేయవచ్చు. ఫామ్లో పెంచడానికి కానివ్వండి, లేదా బయట రైతులు ఇళ్ళ కాడ పెంచుకోవడానికి కానీ బాగున్నాయి. ఇక్కడ ఏదో కట్ట చూసాం మనం, అలా ఉండాల మేకలు. ఇవి కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాయి. కండ లేదు కానీ మేక మాత్రం చాలా బాగుంది. 17,000 అనేది బేరం చెప్పినారంట. సో ఇది ఒక కట్ట చూద్దాం. గత 3-4 వారాల నుంచి కడప మైదుకూరు నుంచి వచ్చేసి ఇక్కడ అమ్ముకుంటున్నారు మేకలు. అక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇంతకుముందు కూడా అంతే, ఆత్మకూరు, కడప ఈ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి ఎక్కువ వస్తూ ఉండేవి మేకలు. ఇప్పుడు కొద్దిగా కడప మైదుకూరు నుంచి కొద్దిగా ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇది అడుగుదాం మనం ఒకసారి. అమ్మేశారా ఇచ్చేటివేనా? ఏం చెప్పినారు నా బేరం ఇది? 20,000 మీద. సో 20,000 మీద ఇది జత అనేది చెప్పినారండి. పేరు వచ్చేసి జత వచ్చేసి 20,000 అనేది బేరం అందించున్నారు. బేరాలు అనేటివి జరగడం సహజమే, బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ కడప మైదుకూరు నుంచి కొద్దిగా ఎక్కువ వస్తూ ఉన్నాయి జీవాలు ఇప్పుడు. ఇవి చూస్తే ఫామ్లో నుంచి వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే దీంట్లో ఒక బోయర్, ఇదిగో ఇక్కడ మేక బోయర్ మిక్సెడ్ ఉంది. దావుద్ భాయ్. సో ఇది చెప్పాను కదండి ఇందాక, బోయర్ మేక ఉంది దీంట్లో అనేసి. సో ఇది ఫామ్లో నుంచి వచ్చినట్టువే. బోయర్ మేక ఒకటి ఉంది, పోతు బ్రీడర్ ఒకటి ఉంది. సో బోయర్ అనేది క్రాస్ ప్యూర్ అయితే కాదు, ఆ రంగు పడింది, కొద్దిగా క్వాలిటీ అనేది వచ్చింది. బోయర్ జాతికి సంబంధించినటివి. ఈ ఫామ్లో కొనేటప్పుడు వాళ్ళు ఇదే మాటలు చెప్పేసి అమ్మారంట. సో బ్రీడర్ అక్కడ మీకు కనిపిస్తుంది బోయర్. 70,000 కొన్నాడంట ఆ ఫామ్ గల వ్యక్తి ఆయన. సో అదిగో బోయర్ వచ్చేసి, అది ప్యూర్ కాదు బోయర్లో, ఇది కూడా థర్డ్ జనరేషను అలా ఉండొచ్చు, థర్డ్ ఫోర్త్ జనరేషన్ బ్రీడర్ రూపంలో అయితే. ఇప్పుడు ఇవ్వాలంటే ఎంతకి ఇస్తారు భయ్ మీరు ఇది? ఈ పోతుని 20,000కి ఇస్తారు. సో ఆయన కొనేటప్పుడు ఆయనకి చెప్పిన లెక్క వచ్చేసి 70,000 కొన్నారనేసి చెప్పారంట. సో ఇప్పుడైతే ఈ సంతలో దీన్ని 20,000కి ఇస్తాను అంటున్నారు. బోయర్ లక్షణాలు అయితే వచ్చాయి, కానీ 100% అనేది అయితే కాదు. ఇది థర్డ్ జనరేషన్ అలా ఉంటుంది. ఇది థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ ఉండొచ్చు, అందుకనేసి ఇలా వచ్చిందనమాట. సో బోయర్ మేకలు 2-3 ఉన్నాయి ఇంట్లో. సో మొత్తం కట్ట మీద. సో ఇదండి వీడియో ఈరోజు వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. చాలానే వచ్చున్నాయి ఈరోజు మేకలు, అమ్మకాలు కూడా అలాగే జరిగి ఉన్నాయి.